ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎగిసిపడకు, ఏమీ లేవని అధైర్యపడకు, ఎవరూ లేరని బాధపడకు, మరెవరో ఉన్నారని గర్వపడకు, సుఖాలకు పొంగిపోకు, దుఃఖాలకు బాధపడకు. వీటన్నిటికీ ఆ పరమాత్మ చెప్పే సమాధానం ఒక్కటే, ఏది శాశ్వతం కాదు. ఏమంటారు?
పుట్టిందా?
ఉమ్. కొంచెం కూడా గ్యాప్ లేదు
ఆడ
వీటికి.
ఉంటే ఉంటాయి మరి.
అంతకుముందు అది కిందకు ఉండేది, ఇది పైకి ఉంది.
హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి ఫ్రైడే vlog అనమాట. చూడండి, స్టవ్ అయితే నిన్న నైటే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి మార్చామన్నమాట స్టవ్కి. ఇంతకు ముందు ఉన్నవి పాత అవి ఇరిగిపోయినాయి అనమాట. అందుకని కొత్తవి ఇవి బుక్ చేశారు మా వారు ఆన్లైన్లో. ఇవైతే పెట్టి చూశాను, కరెక్ట్గా సరిపోయినాయి అనమాట, బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా స్టవ్ అయితే నీట్గా తుడిచేసి అవి పెట్టేసి పాలు అయితే పెట్టానండి. పిల్లలకి హాట్ వాటర్ అని నీళ్ళు పెట్టేశాను. తర్వాత వేడి నీళ్ళు అయితే కలిపేసాను అనమాట. కొంచెం హనీ వేసి, నాకేమో కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని కలుపుకుంటాను. అలాగే బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఈలోపు నేను ఇవన్నీ చేసుకునేలోపు పాలు కూడా బాగా మరిగిపోయినాయి అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. నాకైతే ఈరోజు స్టవ్ అయితే చాలా నీట్గా అనిపించిందండి. కొత్త స్టవ్ లాగా అనిపించింది అనమాట చూడటానికైతే. భలే ఉంది కదా, కొత్త స్టవ్ లాగా ఉంది చూడండి, సూపర్ కదా. <laughs> ఓకే అండి, ఇక్కడైతే ఇంకా నేను కాఫీ అయితే కలిపేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే నేను కొంచెం స్టవ్ పూదిచ్చేదాన్ని, కాకపోతే ఈరోజు టైమింగ్ కుదరలేదనమాట. కొంచెం లేట్ అవుతుంది, లేట్ అయిపోయింది లేచేసరికి. అందువల్ల ఇంకా హడావుడిగా స్టవ్ అయితే పూదించకుండా అలానే పెట్టేశాను. ఇంకా మా వారికి కాఫీ, పిల్లలకైతే నీళ్ళు కల్పిస్తే ముందు వాళ్ళు పిల్లలు నిద్ర లెగుస్తారు హాట్ వాటర్ ఇస్తేనే, లేకపోతే లెగవరు. నేను అలా స్టవ్ స్నానం చేసే అంతవరకు స్టవ్ పూదించకూడదు కదా, ఈలోపు పిల్లలు నిద్ర లెగవరు, అందుకని లేట్ అయిపోతుంది కదా టైము. అందుకని త్వరగానైతే స్టవ్ ముట్టించేసాను. తర్వాత అయితే నేను ఇంకా ఇల్లంతా ముందే ఊడ్చేసుకున్నాను, ఇంకా తుడిచేస్తున్నాను అనమాట.
కొంచెం డెటాల్ వేసి నీట్గా ఇల్లు అయితే తుడిచేసానండి. గడప కూడా కడిగేసాను, ఇంకా పూదిచ్చలేదు, పూదిచ్చాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ముందు ఈ పప్పు అనేది రైస్ కడిగి పెట్టేసాను కదా, కూరకు వచ్చేసి పప్పు. ఈ పప్పు అయితే ముట్టిచ్చేసామంటే ఉడుకుతుంటుంది, నానబెట్టేసాను అనమాట ముందే. ఇప్పుడైతే ముట్టిద్దామని పెడుతున్నాను. పాలకూర అండి, పాలకూర, చింతపండు, టమాటా, పచ్చిమిరపకాయలు, కందిపప్పు ఇవన్నీ అయితే పెట్టేసాను అనమాట. కొన్ని వాటర్ పోసి ఇప్పుడైతే స్టవ్ మీద పెడుతున్నాను. కానీ నాకైతే ఈరోజు పప్పు వండటం అస్సలు ఇష్టం లేదబ్బా. మా పిల్లలు మా వారు పప్పు కావాలన్నారు, అందుకే వండుతున్నాను. ఎందుకంటే స్టవ్ నిండా పడిపోతుంది పప్పు చేస్తే, అదే అనమాట నా భయము. ఇక్కడైతే రైస్ కూడా కడిగి పెట్టానండి. ప్రశాంతంగా రెండు పనులు అవి అవుతూ ఉంటాయి. ఇంక ఇప్పుడు నా పని అయితే నేను చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎలాంటి టెన్షన్ కూడా ఉండదు ఈ పని చేసుకోవటానికి. ఫస్ట్ అయితే ముందు గుమ్మం ముందు ముగ్గు అయితే పెట్టేశానండి. తర్వాత గడప అయితే పసుపుతోటి పూజిస్తున్నాను అనమాట. గుమ్మం ముందు ముగ్గు వచ్చేసి ఏడు చుక్కలు నాలుగు బెరుపులు, చక్కగా భలే ఉంది కదా నీట్గా చూడటానికి. పెద్దగా ఎక్కువ ముగ్గులు అయితే రావండి. మా అమ్మ మా అమ్మ నేర్పించినవి ఒక నాలుగైదు చిన్న చిన్న ముగ్గులే వచ్చనమాట. అంతకు మించి ఎక్కువ ముగ్గులు అయితే రావు నాకు. ముగ్గుతో వేయటం అయితే కర్ర కూడా సరిగా పడదనమాట, స్ట్రైట్గా రాదు ఏంటో. ఓకే అండి, ఇంక ఇక్కడైతే నేను పసుపుతోటి గడప అయితే పూజిచ్చేస్తున్నాను. తర్వాత బియ్యపిండితోటి ఇలా లైన్స్గా గీస్తున్నానండి. గడప దగ్గర డిజైన్ డిజైన్స్ కూడా రావండి బాబు నాకు, ఏంటో వచ్చినా రాకపోయినా ఇలా అయితే వేస్తూ ఉంటాను. కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా చూడండి, గుమ్మం ముందైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను, బాగుంది కదా. అటు ఒక ఫ్లవర్ ఇటు ఒక ఫ్లవర్ పెట్టేస్తే ఇంకా సూపర్ ఉంటుంది. ఓకే అండి, ఇంక నేనైతే ఇలా పని అయితే పూర్తి చేశాను. గడపల దగ్గర పూజ పూజిచ్చేసాను. ఇంక ఈలోపు మా వారు కూడా స్నానం చేసి పూజ అయితే చేశారనమాట. చూడండి చక్కగా ఈరోజు పూజ అయితే ఇలా చేశారు మా వారు, బాగుంది కదా పూజ మందిరం చూడటానికి. ఈరోజు నాకు ఎందుకో చాలా ప్రశాంతంగా భలే అనిపించింది అనమాట పూజ మందిరం ఇలా చూడగానే. ఈలోపు నేను అక్కడ పనులు చేసుకొని వచ్చేసరికి ఇక్కడ పప్పు అయితే ఉడుకుతుందనమాట. చూడండి విజిల్స్ అయితే వస్తున్నాయి. చూడండి అనుకున్నట్టే గ్యాస్ మీద స్టవ్ మీద అయితే పడుతుందనమాట. క్లీన్ చేసుకోవాలి తర్వాత మళ్ళీ. ఎంత నీట్గా తోము పెట్టుకున్నా సరే ఇలా అయిపోతూ ఉంటాయి స్టవ్లు, గిన్నెలు అన్నీ. ఏ రోజుకి ఆ రోజు నీట్గా చేసుకోవటం, వెంటనే ఇలా అయిపోవటం తప్పదు, ఇంకా ఏం చేస్తాం. ఓకే అండి, పప్పు అయితే పక్కన పెట్టేశాను, ఉడికింది ఆల్రెడీ. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఈలోపు ఒక చిన్న బాండి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ అయితే వేసి తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని చక్కగా కలుపుతున్నాను, ఏగుతూ ఉంటాయి. ఇది వచ్చేసి పప్పుకు అనమాట తాలింపు పెడుతున్నాను. పప్పు అయితే విజిల్ తీస్తున్నాను అనమాట. విజిల్ ఉంది కదా ఆవిరిపోతుందని విజిల్ అయితే ఫస్ట్ మనం పైకి తీసేసిన తర్వాతే పప్పు మూత అనేది ఓపెన్ చేస్తే మంచిది. కొంచెం ఒక్కొక్కసారి ఆవిరి ఉంటుంది కదా, అలాంటప్పుడు పేలుతున్నట్టు వచ్చేస్తాయి. మనం అప్పుడే తీసేసామంటే ప్రెజర్ ఉంటుంది కదా, అది పోకుండా తీసామంటే పేలిపోతుంది. అందుకని అలానే విజిల్ తీసేసిన తర్వాత తీస్తూ ఉంటాను నేను. ఇదిగో కొన్ని వాటర్ ఎక్కువ ఉన్నాయండి, అందుకని వాటర్ అయితే ఒక గిన్నెలోకి తీస్తున్నాను.
అవైతే పక్కన పెట్టేసి ఒకసారి గెంటెతోటి అటు ఇటు కలిదిప్పేస్తున్నాను. పప్పు అయితే చక్కగానే ఉడికింది. పప్పు గుత్తి తిరిగిపోయిందబ్బా, అందుకని గెంటెతోటి అటు ఇటు తిప్పేసాను అనమాట. మెదిగిన వాటికి మెదుగుతుందిలే అని. ఇంక ఇక్కడైతే నేను ఈ తాలింపులో కొంచెం ఉప్పు, పసుపు, కారం అలాగే ఇంగువ కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి అటు ఇటు కలిదిప్పేసాను అనమాట. చక్కగా ఏగింది ఇక్కడ పోపు వచ్చేసి. ఇంక ఇక్కడైతే పప్పు కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. తర్వాత తాలింపు అయితే ఇందులో వేసేసాను. చూడండి పాలకూర పప్పు ఎలా ఉందో, సూపర్ కదా. టేస్ట్ కూడా సూపర్ ఉందండి. టేస్ట్ చూశాను. ఇంగు వేసుకుంటే చాలా మంచిది పప్పు, పప్పుచారు, రసాలు ఇట్లాంటివి చేసేటప్పుడు. ఇదిగో ఇక్కడైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానండి. చక్కగా పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా స్టవ్ మీద అయితే దోశ పెనం పెట్టేసాను అనమాట. చూడండి ఇక్కడైతే ఇంకా దోశలు పోస్తున్నాను. దోశ పిండి ఉంది, దోశలు అయితే పోస్తున్నాను అనమాట. ఈ దోశలు వచ్చేసి పిల్లల్ని రెడీ చేసినాక పోస్తానండి. నేను ముందుగానే ఈ టిఫిన్ పని అయితే పెట్టుకున్నాను అనమాట. పిల్లల్ని రెడీ చేసి తర్వాత అయితే మళ్ళీ టిఫిన్ దగ్గరికి వస్తాను. ముందు అన్నం కూర వండేస్తాను, తర్వాత ఈ దోశ టిఫిన్కి వచ్చేసరికి పిల్లల్ని రెడీ చేసిన తర్వాత వస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా నేను వాళ్ళు రెడీ అయ్యి ఉంటే పోసిచ్చేసానంటే తింటూ ఉంటారు కదా, మళ్ళీ నేను ఇలా పోసానంటే వాళ్ళు రెడీ అయ్యాక చల్లారిపోతాయి, అందుకనమాట. దోశలు వచ్చేసి మా పిల్లలిద్దరికీ మా వారికి సరిపోయినాయి అండి. ఇంకా నాలుగు దోశలు ఉన్నాయి. ఇంకా నాకు మా తమ్ముడికి సరిపోవు కదా, అందుకని ఉప్మా అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి మా పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత అలాగే మా వారికి బాక్సులు పెట్టేసి ఇచ్చేసాను. మా వారు కూడా ఆఫీస్కి అయితే వెళ్ళారనమాట. మా వారు వెళ్ళిన తర్వాత మా తమ్ముడు సెకండ్ షిఫ్ట్ అని చెప్పాను కదా ఈ వారము, ఇంకందుకని నాకు మా తమ్ముడికి దోశలు ఎటు సరిపోవు కదా, ఉప్మా కూడా కొంచెం చేసుకుంటే ఉప్మా తినొచ్చులే అని అయితే అనుకుంటున్నాము. వాడు రెండు దోశలు తిని కొంచెం ఉప్మా తింటే సరిపోతుంది అన్నట్టుగా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. నాకేంటోనండి ఉప్మా అయితే తినాలనిపిస్తుంది అనమాట ఈరోజు. నాకేంటో అసలు అంతకుముందు ఉప్మానే పడదు, కానీ ఇప్పుడైతే ఉప్మా తిందాం అనిపిస్తూ ఉందనమాట. ఈ మధ్య రవ్వ ఉప్మా అయితే బొంబాయి రవ్వతో ఉప్మా డైలీ చేసుకొని తిందామా అన్నట్టు అనిపిస్తూ ఉంది. కాకపోతే అలా తినలేనులేండి బాబాయ్, <laughs> జస్ట్ ఊరికే అలా చెప్తున్నాను అనమాట. మొత్తానికి ఇప్పుడు నేనైతే బొంబాయి రవ్వతోటి ఉప్మా అయితే చేస్తున్నానండి. చూడండి చక్కగా ఈ నీళ్ళ తాలింపు వేసుకున్న తర్వాత నీళ్ళు పోసాను కదా, నీళ్ళు కూడా మరిగినాయి అండి. ఇక్కడ వచ్చేసి రవ్వ వేసి చక్కగా కలిపేస్తున్నాను. ఉప్పు పసుపు కూడా వేసానండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత రెడీ అయిపోయింది కదా, ఎంచక్క కొంచెం కొత్తిమీర వేసి కలిదిప్పేసేసాను. కొంచెం ప్లేట్లో పెట్టుకొని తింటున్నాను, పంచదార కారంతో అనమాట. ఇంకా మా ఇద్దరికే కదా, మళ్ళీ చట్నీ ఎందుకులే అని చెప్పేసి తింటున్నాము. మా వారు ఉంటే ఖచ్చితంగా చట్నీ చేయాల్సి వచ్చేది, పల్లీ చట్నీ. మా వారు దోశలు తిన్నారు కదా, పల్లీ చట్నీ వచ్చేసి చేయలేదు ఈరోజు. దోశల్లోకి పప్పుతో తిన్నారు మా వారు పిల్లలు, అందుకే చట్నీ చేయలేదు. ఇంకా నాకైతే ఉప్మా తిన్నాక కొంచెం మిగిలిందనమాట. అదైతే ఒక గిన్నెలోకి పెట్టేసి స్టవ్ షింక్లో వేసాను బాండి. స్టవ్ మీద పప్పు పడింది కదా, అదంతా తీసేసి షింక్లో వేసి తోమాల్సినవి కొన్ని వాటర్ అయితే పోసి నీట్గా స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. నాకు స్టవ్ ఇలా ఉంటే అస్సలు నచ్చదబ్బా. ప్రశాంతంగా తినేంత తినేటప్పుడు కూడా అంతే, అరే స్టవ్ అలా ఉంది, స్టవ్ క్లీన్ చేసుకొని తింటే బాగుండేది ఇలా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకే ఫస్ట్ అయితే తినేసిన తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను నీట్గా. స్టవ్ ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో గిన్నెలు ఒకటి, ఈ స్టవ్ దగ్గర ఒకటి నీట్గా లేకపోతే, షింక్లో గిన్నెలు ఉన్నా సరే ఈ స్టవ్ దగ్గర నీట్గా లేకపోయినా సరే నాకు ఇంకా అదే పీకుతూ ఉంటుంది అనమాట. ఏ పని ప్రశాంతంగా చేయలేను ఏదన్నా చేద్దామన్నా కానీ, అరే షింక్లో గిన్నెలు ఉన్నాయి, స్టవ్ దగ్గర నీట్గా లేదే, కాసేపు పడుకుందామన్నా కూర్చుందామన్నా ఫోన్ చూద్దామన్నా ఇదే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఫస్ట్ స్టవ్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. తర్వాత ముందే బట్టలు కూడా మిషన్లో వేసానండి, అవైతే పూర్తయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే తీసి ఆరేద్దామని మిషన్లో బట్టలు అయితే తీస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అబ్బా, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఓకే అండి, ఒక చిన్న కొటేషన్ చెప్తాను. ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎగిసిపడకు, ఏమీ లేవని అధైర్యపడకు, ఎవరూ లేరని బాధపడకు, మరెవరో ఉన్నారని గర్వపడకు, సుఖాలకు పొంగిపోకు, దుఃఖాలకు బాధపడకు. వీటన్నిటికీ ఆ పరమాత్మ చెప్పే సమాధానం ఒక్కటే, ఏది శాశ్వతం కాదని. నిజమే కదా, ఏది శాశ్వతం కాదండి. ఎంత సంతోషం వచ్చినా, ఎంత పట్టరాని ఆనందం వచ్చినా ఒకరోజు రెండు రోజులు, తర్వాత మూడో రోజు నార్మల్ అయిపోతాము. అలాగే బాధ కూడా అంతే అండి. ఎంత బాధ వచ్చినా, ఎంతో అసలు ఈ బాధ నుంచి తేలుకోలేంరా బాబు, ఈ బాధ నాకెందుకు వచ్చింది అని ఎంత కృంగిపోయినా సరే మనకి ఆ బాధ కూడా ఎక్కువ రోజులు ఉండదండి. రెండు రోజులు, మూడు రోజులు, మహా అయితే ఒక వారం, పది రోజులు. రోజులు గడిచే కొంది ఆ బాధ కూడా మనతో పాటు ఉండదు. చెప్పాను కదా, ఏది శాశ్వతం కాదు. సుఖాలైనా, సంతోషాలైనా, బాధైనా, దుఃఖమైనా ఏవి కూడా శాశ్వతం కాదు. అలా అనుకొని మనం ముందుకు వెళ్తూ ఉండాలి. బాధలో ఉన్నప్పుడు అక్కడే ఆగిపోకూడదు, సంతోషంగా ఉన్నప్పుడు అక్కడే ఆగిపోకూడదు. బాధ, సంతోషం ఏదైనా సరే ఏది శాశ్వతం కాదనుకొని ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. మన పనేది మనం చేసుకుంటూ ఉండాలి. సరే సర్లే స్వప్న, అన్నీ బాగానే చెప్తున్నావులే, మాకు తెలుసులే ఈ విషయం అనుకుంటున్నారా? మీకు తెలియదని కాదబ్బా, జస్ట్ నాకు మంచిగా అనిపించింది, నాకు కరెక్ట్ అనిపించింది, ఇది నిజమే కదా అనిపించింది, అందుకే ఆ విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకున్నాను అనమాట. అంతే కదా, ఏదైనా సరే నాకు నచ్చిన విషయాన్ని, ఇది కరెక్ట్ అనిపించిన విషయాన్ని మీతో షేర్ చేసుకోవటం అలవాటు అయిపోయింది కదా, అందుకే చెప్తూ ఉంటానన్నమాట. సర్లే కానీ ఇప్పుడు నేను చెప్పిన విషయం ఏది శాశ్వతం కాదని చెప్పాను కదా, దాని గురించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా. మీరేమనుకుంటున్నారు ఏంటనేది కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను అనమాట. ఏంటి చేస్తారు కదా, నాకు తెలుసబ్బా మీరు కామెంట్ చేస్తారని. సర్లేండి, ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను ఏంటనేది చెప్పేస్తాను. నేనైతే బట్టలన్నీ తీసుకొచ్చి ఆరేసాను అనమాట బాల్కనీలో. చూడండి ఇక్కడైతే చక్కగా ఇలా ఆరేసాను. బట్టలు అయితే కొంచెం ఆరటం కష్టమేనబ్బా, ఎండ అయితే రాదు, కానీ ఇంకా అలానే ఉంచుతాను ఆరిపోయిన దాకా. చేత్తో వాష్ చేసే అయితే ఇంకా చాలా కష్టం, రెండు రోజులైనా ఆరే కాదు, డ్రై అయిపోతాయి కాబట్టి అలా గాలికి ఆరిపోతూ ఉంటాయి. ఓకే అండి, ఇంక ఇక్కడికి వచ్చేసిన తర్వాత నేను నిన్న కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నిన్న లైవ్ చేస్తూ కొబ్బరి ముక్కలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక వాటిని అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలబ్బా, అలానే ఉంచేసాను, కుదరలేదు మిక్సీ పట్టడం. ఇంక ఇవి వచ్చేసి మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. చక్కగా మెత్తగా పొడి చేసుకున్నామంటే ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చండి. చక్కగా కొబ్బరి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రైలోకైనా అన్నిటిలోకి వేసుకోవచ్చు, ఏ కర్రీస్లోనైనా కొంచెం కొబ్బరి పొడి అలా చల్లుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. కొబ్బరి పొడి ఒకటే కాదండి, మనకి మునగాకు ఉంటుంది కదా, అది కూడా ఎండబెట్టి పొడి చేసుకొని కర్రీస్లో వేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి, మా అమ్మ చెప్పింది, అందుకే నేను కూడా మీకు చెప్తున్నాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది ట్రై చేయండి. ఓకే అండి, ఇంక ఇక్కడైతే కొబ్బరి చూడండి మెత్తగా పొడి చేసేసాను. ఇదైతే ఒక బాక్స్లో పోస్తున్నాను అనమాట. నేను అయిపోయిన డబ్బాలు అయిపోయినట్టు క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉంటానండి, ఖాళీ అయిపోయిన డబ్బాలని. ఇంక ఇవైతే ఇప్పుడు యూస్ చేస్తున్నాను అనమాట. ఈ కొబ్బరి పొడిని ఈ డబ్బాలు అయితే పోస్తున్నాను. నిన్న ఒక విచిత్రం జరిగిందండి. నేను నిన్న మార్నింగు చింతపండు లేదని చింతపండు తెప్పించేసాను అనమాట. మా వారైతే నైట్ మళ్ళీ ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఈవినింగ్ పూట కొబ్బరి చింతపండు అయితే తెచ్చారనమాట. అయ్యో నేను తెచ్చాను కదా, మళ్ళీ ఎందుకు తెచ్చారంటే, మరి నువ్వు తెచ్చినట్టు నాకు చెప్పలేదు కదా, అయిపోయిందని చెప్పావు, నువ్వు తెచ్చినట్టు నాకు ఏమైనా చెప్పావా, సర్లే ఉంటే ఏమైందిలే అని అయితే అన్నారు. సర్లే అని ఇంకా నేను తెచ్చిందేమో ఇలా డబ్బాలో పెట్టేస్తున్నాను, ఇంకా మా వారు తెచ్చిందేమో ఇంకొక డబ్బాలో పెట్టేస్తాను, తర్వాత యూస్ చేసుకోవచ్చులే అని. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.